హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక మంచి ప్లేస్ని అయితే నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి మాతా నిమిషాంబదేవి ఆలయం అండి. ఇది హైదరాబాద్లో బోడుప్పల్లో అయితే ఉంది, పెంటారెడ్డి కాలనీలో అయితే ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి 12 వరకు, అలాగే సాయంత్రం 5:30 నుంచి 8:30 వరకు అండి. సో ఈ టైమింగ్స్ని గుర్తుంచుకొని మీరైతే వెళ్ళాలి. ఫస్ట్ అయితే మేము ఇక్కడ కొబ్బరికాయలు అవి తీసుకున్నాము. అండ్ ఇక్కడ అమ్మవారికి గాజులు సమర్పించడం ఒక ఆనవాయితీ అంట. అయితే ఇక్కడ ఎక్కువగా మంగళ, శుక్ర, ఆదివారాల్లో అమ్మవారికి మొక్కులు సమర్పిస్తారంట. మామూలు రోజుల్లో కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ప్రత్యేక దినాల్లో ఎక్కువ రష్ అయితే ఉంటుందండి. సో టెంపుల్ అయితే ఎలా ఉందో చూసేద్దాము. ఫస్ట్ టెంపుల్కి రైట్ సైడ్లో ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి అయితే ఒక ఏర్పాట్లు చేశారు, ట్యాప్స్ అవి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని మనము ఆ పక్కనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉందండి. కొబ్బరికాయలు అయితే బయటే కొట్టుకొని లోపలికి తీసుకెళ్ళాలి. అవి మళ్ళీ వాళ్ళే బయటికి పంపిస్తారు. అక్కడైతే మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, అక్కడ మనం తీసుకోవాలి. అయితే టెంపుల్ లోపల గాజులతో అలంకరణ అయితే చాలా బాగుందండి. అది జుమ్మర్ లాగా ప్రిపేర్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా గాజులతో అలంకరణ అయితే ఇప్పటివరకు నేను ఏ టెంపుల్లో చూడలేదండి. టెంపుల్ లోపల రష్ చూసినట్లయితే చాలా ఎక్కువగా ఉందండి. మనకి ఎన్నాళ్ళ నుంచో తీరని కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక ఒకే ఒక్క కోరికని ఒకే నిమిషంలో కోరుకొని 16 ప్రదక్షిణలు ఈ దేవాలయం చుట్టూ అయితే చేయాలి. ఆ తర్వాత కోరిక మనకి 21 రోజుల్లో తీరిపోతుందండి. కోరిక తీరిపోయిన తర్వాత మనము అమ్మవారికి, నిమిషాంబదేవి అమ్మవారికి ఒడిబియ్యము సమర్పించుకోవాలండి. ఇక్కడ ఒడిబియ్యం సమర్పించుకోవడానికి కూడా సపరేట్గా అమ్మవారిని పెట్టి ఉన్నది. అలాగే ఈ టెంపుల్లో ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, అలాగే వినాయకుడు, హనుమంతుడి గుళ్ళు అయితే ఉన్నాయండి. అవన్నీ మనము దర్శనం చేసుకోవచ్చు. అలాగే శివాలయం కూడా ఉందండి. ఒకసారి వెళ్ళినామంటే మనం ఇవన్నీ దర్శనం చేసుకోవచ్చు. అండ్ రష్ చూసినట్లయితే చాలా ఉందండి. ఎలాంటి కోరిక అయినా 21 రోజుల్లో తీరిపోతుంది. అండ్ కోరిక నెరవేరిన వాళ్ళు కూడా 108 ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక్కడ రష్ను చూసి మనం అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా అమ్మవారు ఎంత పవర్ఫుల్ అనేది తెలుసుకోవచ్చండి. అలాగే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే పోచమ్మ అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకున్నామండి.
సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. అలాగే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినాక ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో మరో మంచి వీడియోతోనైతే మీ ముందుంటాను. Thanks for watching. That's all for today. Bye bye. See in next video.